Photo sensor technology CMOS. CMOS అనే సెన్సార్ ని ఈ సెక్యూరిటీ కెమెరాలో యూజ్ చేశారు. CMOS అంటే complementary metal oxide semi conductor ని ఇందులో యూజ్ చేశారు. సాధారణంగా ఈ CMOS ని మీ సెక్యూరిటీ కెమెరాలు లేదా మీ మొబైల్ ఫోన్ లో ఉన్న కెమెరాలు, డిజిటల్ కెమెరాలో యూజ్ చేసే ఇమేజ్ సెన్సార్ టెక్నాలజీ. అలాంటి మంచి ఇమేజ్ సెన్సార్ ని ఈ సెక్యూరిటీ కెమెరాలో యూజ్ చేశారు. ఈ CMOS technology వల్ల లో పవర్ కన్సంప్షన్ మరియు high quality, high definition videos and images record అవుతాయి. బ్యాటరీతో నడిచే కెమెరాలకి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ CMOS technology వల్ల బ్యాటరీ డిశ్చార్జ్ అవ్వడానికి కూడా చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. బ్యాటరీలో ఉన్న ఛార్జింగ్ ఎక్కువసేపు వస్తుంది. ఈ సెక్యూరిటీ కెమెరాని మనం టైప్ C cable ద్వారా ఛార్జ్ చేసుకోవచ్చు మరియు సోలార్ ప్యానల్ ద్వారా ఛార్జ్ చేసుకోవచ్చు. మనం ఈ 4G security కెమెరాని ఆర్డర్ చేసుకుంటే what is in the box? ఒక unit 4G security camera, 1 5 watts solar panel, 1 bracket, 3 meters connection cable. ఈ 3 మీటర్స్ కనెక్షన్ కేబుల్ తో సోలార్ ప్యానల్ నుండి ఈ సెక్యూరిటీ కెమెరాకి మనం కనెక్ట్ చేసుకోవడానికి 3 మీటర్స్ కనెక్షన్ కేబుల్ ఇస్తారు.